హలో అండి, మా నెల్లూరులో సంక్రాంతి రోజు అయిపోయిన తర్వాత కనుమ పండుగ వస్తుంది కదా. కనుమ పండుగ రోజు ఏట్లో పండుగ అని చెప్పని పెడతారండి. ఇది వచ్చి తోటల్లో పండుగ అని చెప్పని పెడతారండి. తోటల్లో పండుగ ఏంటంటే పెన్నా నది ఉంది కదా, పెన్నా నదిలో కాడ పెడతారు. చూడండి, గాంధీ తాత కలర్ పూసుకొని కోతిని పెట్టుకొని కూర్చోన్నాడు, పాపం పిల్లవాడు. చూసారా, ఇవి ఉల్లగడ్డ చిప్స్ అండి. చూడండి, ఒక పుల్లకి ఇట్లా ఉల్లగడ్డని అలా పెట్టి ఇలా కాలుస్తూ ఉన్నారు. కానీ అవి ఏం పెద్ద బాగాలేవండి, చూసేదానికి బాగున్నాయి కానీ టేస్ట్ ఏం పెద్ద బాగాలేదు. చూడండి, చెరుకులు పెట్టారు. మనకు చెరుకులు అంటే చాలా ఇష్టం కదా, మనం ఊరుకుంటామా? ఒక చెరుకుగడ్డ తీసేసుకున్నాము, 60 రూపీస్ పడింది. చెరుకుగడ్డ తీసుకొని తింటూ చూసామండి. మొత్తము జనాలు చూసారా, ఇసకేస్తే రాలరంటే రాలరు. చూడండి బెలూను, ఇప్పుడు చూసారు కదా బెలూను, అది పిల్లలకి అయితే చాలా బాగుంటుంది. అంతా వాటికి లైటింగ్ వెలుగుతూ ఉంది. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఎంట్రన్స్లో పోయేవాళ్ళు పోతూ ఉంటే వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు. ఫుల్ జనాలు అయితే ఇసుక వేస్తే రాలరు, అసలు పోయేదానికి చాలా ఇబ్బంది పడ్డాము. అంత జనాలు ఉన్నారు, చాలా జనాలు అసలు. అబ్బా అమ్మో, చూడండి, మీరే చూడండి ఎంతమంది ఉన్నారో. చూసారా, నామాలు, వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టేస్తున్నారు. అక్కడ దేవుళ్ళు పెట్టున్నారు కాబట్టి ముందు ఎంట్రన్స్ చూసేదానికి నామాలు పెట్టారు. చూడండి జనాలు ఎట్లా ఉన్నారో పైనుంచి. అది బ్రిడ్జ్ అండి, పెన్నా నది బ్రిడ్జ్, నెల్లూరులో పెన్నా నది బ్రిడ్జి కింద పెడతారు ఈ విధంగా. చూసారా, పైన గాలిపటాలు ఎగరేస్తూ ఉన్నారు. గ్యాస్ బెలూన్స్ కూడా ఉన్నాయి, గ్యాస్ బెలూన్స్ వదులుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి డెకరేషన్ దేవుళ్ళకి ఎంత బాగా చేశారు కదా. అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చినట్టున్నారు. ఆయన వచ్చి ఆ దేవుళ్ళంతా చూసుకుంటూ ఉన్నారు కాబట్టి జనాలంతా ఆపేశారు. చాలాసేపు ఆయన ఉన్నంతసేపు జనాలను ఆపేశారు. చూసారా డెకరేషను, అవి బెంగళూరు ఫ్లవర్స్, జినియా పూలు లాగా ఉంటాయి కదా, అవి చాలా బాగుంటాయి. అవి డెకరేట్ చేసేసారు. చూసారు కదా, రాజరాజేశ్వరిని, శివయ్యని, అయ్యప్పని, వెంకటేశ్వర స్వామిని, ఇలా అందరినీ, వినాయకుడిని అలా అందరినీ పెట్టి డెకరేషన్ చేసి దేవుళ్ళని పెట్టారు. అందరూ చూడండి జనాలు, వామ్మో చూసారా. వీళ్ళైతే పాపం అండి, ఈవినింగ్ నుంచి నైట్ వరకు ఇలాగా వాయిస్తూనే ఉన్నారండి. ఎంత కష్టమో కదా ఇలా వాయించటము. ఇది కేరళ స్టైల్ అండి, చాలా బాగుండింది చూసేదానికి. అందరూ చాలా బాగా చూస్తూ ఉన్నారు. చాలా కష్టం పాపం, అలాగే వాయిస్తూనే ఉన్నారు. మేము ఇంకోటి మిస్ అయ్యింది ఏంటంటే జబర్దస్త్లో ఉండే వాళ్ళందరూ కూడా వచ్చారంట, కానీ మేము అదైతే మిస్ అయిపోయాము. మేము త్వరగా వచ్చేసాం కాబట్టి.
మాకు అలా వచ్చున్నారని తెలియలేదు, త్వరగా వచ్చేసాము కాబట్టి మేము మిస్ అయిపోయాము. ఫైమా వచ్చిందంట, బుల్లెట్ భాస్కర్ వచ్చారంట, చాలామంది వచ్చారు, చాలా బాగా కామెడీ చేశారంట వాళ్ళంతా. మేము అదొక్కటి మిస్ అయిపోయాము, చాలా బాధేసింది, అయ్యో చూడలేకపోయామే అని. అయినా కానీ ఓకేలేండి. చూడండి ఇక్కడ కోలాటాలు వేస్తున్నారు ఆడవాళ్ళు. చూడండి చెర్రీ రెడ్ శారీస్ సూపర్గా ఉన్నాయి కదా శారీస్.
కోలాటం అంటే ఇలా అందరూ ఒకే యూనిఫామ్ లాగా చేసుకొని డ్యాన్స్ చేస్తారు. చాలా బాగుంటుంది కోలాటం వేయటము. చూసారా శివలింగాన్ని ఎంత బాగా లైటింగ్ ఫ్లవర్స్ పెట్టి ఎంత బాగా చేశారో. ఇక్కడ ఇది తోటల్లో పండుగ అంటే ఏంటంటే ఈ ఆఫ్టర్నూనే 3కి అలా వెళ్ళిపోతారండి ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోయి. మనం సంక్రాంతికి చేసుకొని ఉంటాం కదా పిండి వంటలు, అవన్నీ ఎత్తుకొని వెళ్ళి అక్కడ పిండి వంటలు తినేసి అక్కడ ఆటలు ఆడుకుంటారండి. ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళని లేకుండా బాగా ఆటలు ఆడుకుంటారు. అన్నీ బాగా పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తారు. పాత రోజుల్లో అయితే ఇంకా చాలా బాగుంది, ఇప్పుడు కొంచెం తక్కువే ఉంది. అందరూ గొబ్బెమ్మలు ఉంటారు కదా, మనము ఈ పండుగ రోజుల్లో ఫస్ట్ నుంచి ధనుర్మాసంలో గొబ్బెమ్మ పెడతాం కదా, ఆ గొబ్బెమ్మని ఇక్కడ నిమజ్జనం చేసేదే ఈ తోటల్లో పండగ అంటారు. ఆ గొబ్బెమ్మను పెట్టేసి ఆడవాళ్ళందరూ కోలాటాలు వేసి ఆ గొబ్బెమ్మని తీసుకొని పోయి ఆ పెన్నా నది ఉంది కదా, ఆ నదిలో కలుపుతారు. అదే ఇది తోటల్లో పండగ అంటే విశిష్టత. చూడండి ఇక్కడ కొద్దిసేపటికి వస్తుంది గొబ్బెమ్మని పెట్టి. చూడండి చూసారు కదా, సాపలు అన్నీ తెచ్చుకొని అన్నాలు గిన్నాలు అన్నీ వండుకొని చేసి పెట్టిన పిండి వంటలు తీసుకొని పెద్దవాళ్ళు పిల్లలు వచ్చి బాగా ఆడుకొని గాలిపటాలు ఎగరేసుకుంటా బాగా ఆడుకుంటారు. బందోబస్తు అయితే చాలా ఉంటుంది, చాలా మంది ఉంటారు కదా, ప్రతి ఒక్క చోట పోలీసులు ఉన్నారు. ఇదేనండి పెన్నా బ్రిడ్జి. చూసారా ట్రైన్ పోతా ఉందని చెప్పి నేను దాన్ని వీడియో తీశాను. పెన్నా నది ఇదేనండి. మాగి నెల్లూరు బ్రిడ్జి కట్టారు మొన్న కొత్తగా, చాలా బాగా నీట్గా కట్టారు. ఇక్కడ లైటింగ్ గీటింగ్ వేసి చూసారు కదా, అక్కడ లైటింగ్ కూడా ఉన్నది కదా బ్రిడ్జికి. చాలా బాగా ఈ నెలలోనే మనం గొబ్బెమ్మని నిమజ్జనం చేస్తాము. చూసేయండి ఎంత బాగుందో కదా. చూసారా జనాలు, ఇవి గాలి చూసారండి టెంట్ వేసి ఉన్నారు. ఇక్కడ మెడికల్ అన్నది ఇదో చూడండి గొబ్బెమ్మ చేశారు కదా. ఇంకో విషయం చెప్పటం మర్చిపోయాను మీకు, జానీ మాస్టర్ కూడా వచ్చారండి ఇక్కడికి. జానీ మాస్టర్ వస్తే జానీ మాస్టర్తో అందరూ ఫోటోలు దిగటము అన్నీ చేశారు. ఈ విధంగా గొబ్బెమ్మను కూడా ఆడారండి జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ ఇద్దరు కలిసి గొబ్బెమ్మ ఇక్కడ డ్యాన్స్ చేశారు. చూస్తూ ఉండండి మీకు కనిపిస్తారు జానీ మాస్టర్ కూడా. ఇక్కడ వాళ్ళ వైఫ్ కూడా వచ్చారు. అదిగోండి అదిగోండి జానీ మాస్టర్ ఉంటారు, పింక్ కలరు షర్ట్ వేసుకొని ఉన్నారు చూడండి జానీ మాస్టరు. పక్కనే ఉన్నది వాళ్ళ వైఫ్ అండి, బ్లాక్ డ్రెస్ వేసుకొని ఉంది కదా. అదిగోండి అదిగోండి జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ ఇద్దరు వచ్చి గొబ్బెమ్మల్లో డ్యాన్స్ వేసారు. దొండి వాళ్ళ వైఫ్ని తను జానీ మాస్టరు ఇలా డ్యాన్స్లు వేసేసి వాళ్ళు దేవుణ్ణి దర్శనం చేసుకున్నారు. చూడండి ఇక్కడ ముస్లిము హిందూ అని లేదు, జానీ మాస్టరు ముస్లిం ఉన్నారండి వాళ్ళ వైఫ్. వాళ్ళు వచ్చి మన దేవుణ్ణి దర్శనం చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఉండింది నాకు. జానీ మాస్టర్తో నేను వీడియో తీసుకున్నాను. Thank you for the watching. Please నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.